ఎంత అందమైన ప్రదేశం ఇది! నీలి ఆకాశం క్రింద పరుచుకున్న ఎంతో గొప్ప చరిత్ర, ఎంతో పవిత్రతను భద్రపరిచిన ఓ గుడి, మనస్సుని తాకేలా, నమ్మకాన్ని పెంపొందించేలా ఉన్నది. ఇది వాటికన్ సిటీలో ఉన్న ప్రపంచ ప్రసిద్ధిగాంచిన సెయింట్ పీటర్స్ బాసిలికా. ఈ రోజు మనం ప్రపంచంలోనే అతిపెద్ద చర్చ్ అయిన బాసిలికాలోకి ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. 2000 ఏళ్ల చరిత్రను మనం తాకబోతున్నాం. క్రైస్తవ మత ఆరంభంలో సమర్పణకు సింబల్ అయిన ఒక గొప్ప వ్యక్తి, అతడే శిష్యుడు సెయింట్ పీటర్. సెయింట్ పీటర్ యేసుక్రీస్తు యొక్క నమ్మకస్తుడు. ఆయన మరణించిన తర్వాత మొదటి క్రైస్తవ చర్చి స్థాపించిన ఘనత ఇతనిదే. ఇతను చివరికి రోమ్ నగరంలో తన జీవితాన్ని అర్పించాడు. ఆయన మరణించిన స్థలానికి గౌరవంగా నిలిపేందుకు మొదటిసారిగా ఒక చిన్న చర్చి నిర్మించబడింది. అదే ప్రస్తుత బాసిలికా మొదటి రూపం. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో రోమన్ చక్రవర్తి కాన్స్టంట్ ఆ చిన్న గుడిని గౌరవనీయంగా పెంచి ఒక గొప్ప బాసిలికగా మార్చాడు. అయితే కాలం చలామణితో అది బలహీనపడింది. పునర్నిర్మాణం అవసరమైంది. 7వ శతాబ్దంలో రోమ్ నగరం మధ్యలో నూతన బాసిలికా నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎవరో సామాన్యులు కాదు, ప్రపంచపు గొప్ప కళాకారులు, ఆర్కిటెక్ట్లు మైకలేంజలో, బ్రామెంట్, రఫేల్, బర్నీని ఈ వారందరూ కలిసి ఒక గొప్ప అద్భుతాన్ని సృష్టించారు. ఒక శిల్పం, ఒక ప్రార్థనాలయం, ఒక స్వప్నంలా ఎదిగిన బాసిలికా. మైకలేంజలో స్వయంగా ఒక గొప్ప డోమ్ని డిజైన్ చేశాడు. ఆ గోపురం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యద్భుతమైన గోడ దృశ్యాలలో ఒకటి. అటువంటి ఒక కళ 2 శతాబ్దాలు పట్టింది పూర్తి కావడానికి. 1615లో చివరికి ఈ మహత్తరమైన బాసిలికా ప్రజల ముందు నిలిచింది. లోపలికి వస్తే ఇప్పుడు మీరు అక్కడ అడుగు పెట్టారనుకోండి, బయట నుండి చూస్తేనే ఉలికిపాటే, లోపలికి అడుగు పెడితే మనసే ఆగిపోతుంది. పెద్ద స్తంభాలు, బంగారు నక్షత్రాలతో నిండి ఉన్న గోడలు, దేవుడి వైభవాన్ని గుర్తు చేసే అద్భుత కళాఖండాలు. ప్రముఖమైన శిల్పం పీటే. మైకలాంజలో తన 24వ ఏట చేసిన మాత మరియమ్మ యేసు శరీరాన్ని ఆలింగనం చేసుకుంటున్న ఆ దృశ్యం చూస్తే కన్నీరు రాకమానవు. బాసిలికా మధ్యలో ఉన్న బాల్కనీలో బెర్నీ చేసిన 95 అడుగుల ఎత్తైన విగ్రహం సెంటర్ ఆల్టర్ పై నిలబడింది. అక్కడ ఉన్న ప్రతి మూలలో నమ్మకపు చిహ్నాలు, శాంతి, చరిత్ర, విశ్వాసం. సెయింట్ పీటర్స్ కేవలం చర్చ్ కాదు, ఇది ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే లక్షలాది ప్రజల ఆశల నిలయం. ప్రతి సంవత్సరం లక్షల మందికి పైగా యాత్రికులు అక్కడకు వచ్చి ప్రార్థనలు చేస్తారు. ఇక్కడ ప్రతి ఇటుకలో, ప్రతి గోడ చుక్కలో 2000 ఏళ్ల విశ్వాసం దాగి ఉంది. ఇక్కడ మనం తలదించుకుంటే అది కేవలం చరిత్ర ముందు కాదు, మనల్ని మించిన ఒక శక్తి ముందు కూడా. జీవితంలో కొన్ని ప్రదేశాలుంటాయి, చూస్తే మనసు మారిపోతుంది, మన హృదయం లోకానికి తెరవబడుతుంది. సెయింట్ పీటర్స్ బాసిలికా అలాంటి ప్రదేశమే. ఒకసారి జీవితంలో తప్పకుండా సందర్శించాల్సిన పవిత్ర స్థలం.
మీరు కూడా ఒకరోజు ఈ అద్భుతాన్ని ప్రత్యక్షంగా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అద్భుత ప్రయాణాలకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మనం తిరిగి కలుద్దాం మరొక అద్భుతమైన ప్రయాణంలో.